చంద్రబాబు అనుభవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరం. కోవూరు నియోజకవర్గం ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చేస్తాం. కష్టకాలంలో పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తా. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ప్రజావసరాలు తీర్చడం ప్రజాప్రతినిధిగా నా కర్తవ్యం. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఆర్థిక సంక్షోభంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపగల సామర్థ్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. జిల్లా టీడీపీ అధ్యక్షులు మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కొడవలూరు మండలంలోని రామన్నపాలెం, మానేగుంటపాడు, ఆలూరుపాడు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. పథకాల అమలు తీరుపై ఆమె ఆరా తీశారు. మీ ఇంట్లో చదువుకుంటున్న పిల్లలందరికీ తల్లికి వందనం పథకం అందిందా అని అడిగి తెలుసుకున్నారు. ప్రజల యోగక్షేమాలు విచారిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక సమస్యలపై వినతి పత్రాలు స్వీకరించారు. ప్రజల సమస్యలను ఓపికగా వింటూ చిన్న చిన్న సమస్యలను వెంటనే పరిష్కరించవలసిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ప్రజా సమస్యలు తెలుసుకుని రానున్న నాలుగేళ్లు అభివృద్ధి ప్రణాళిక సిద్ధం చేసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో చేపట్టామన్నారు. కూటమి పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ పరిశ్రమల స్థాపన ద్వారా స్థానిక యువతకు ఉపాధి కల్పిస్తామన్నారు. ఇఫ్కో, మిధానీలలో పరిశ్రమలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో కేంద్ర స్థాయిలో కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా చేసిన సూపర్ సిక్స్ హామీలలో ఎనభై శాతం అమలు చేశామన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్న నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించడంతో పాటు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతున్నట్లు ఆమె వెల్లడించారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఎన్నికల సందర్భంగా చేసిన ప్రతి వాగ్దానం అమలు చేస్తారని ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. భావితరాల బంగారు భవిష్యత్తు కోసం విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన భోజనంతో పాటు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరిట స్టడీ కిట్స్ అందిస్తున్నారని అన్నారు. వన్ క్లాస్ వన్ టీచర్ విధానం ద్వారా ప్రభుత్వ విద్యారంగం బలోపేతమైందన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఒకటవ తేదీ ఆదివారం వస్తే ఒకరోజు ముందుగానే అధికారులు, ప్రజా ప్రతినిధులు ఇంటింటికెళ్లి పెన్షన్ అందివ్వడంతో పాటు స్థానిక సమస్యలు తమ దృష్టికి వస్తున్నాయన్నారు. ప్రజలతో మమేకమయ్యేలా కార్యక్రమాలు రూపొందించి ప్రజాసేవ చేసే అవకాశం కల్పిస్తున్న చంద్రబాబు నాయుడికి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ అధ్యక్షులు నాభా వెంకటేశ్వర నాయుడు, టీడీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి G V N Sekhar Reddy, Kaki Senaiah, Nischal Reddy, Vineel Reddy, Sridhar Reddy, T D P booth committee కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
రోజు సుపరిపాలనలో తొలి అడుగు కోవూరు కాన్స్టిట్యున్సీలోని కొడవలూరు మండలంలోని రామన్నపాలెం గ్రామానికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, రామన్నపాలెం గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, పదమూడు నెలల క్రితం మేమందరం మీ దగ్గరకు వచ్చి ఎలక్షన్లో క్యాంపెయినింగ్ చేస్తూ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదాన్ని మీ ముందుకు తీసుకొచ్చి సూపర్ సిక్స్ పథకాలు మీకు అందిస్తాం, మేము గెలిస్తే మేము ఇవి చేస్తాం, మమ్మల్ని గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ అడుక్కోవడం జరిగింది. ఈరోజు అందులో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరందరి ఆశీస్సులతో అత్యంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా నేనైతేనేమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితేనేమి, అయిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ముందుకు తీసుకెళ్తూ అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని సరిదిద్దుకుంటూ చెప్పినవన్నీ కూడా ఏదైతే చెప్పారో అవన్నీ మనం చేసుకుంటూ పోతున్నాం. మొట్టమొదటగా మనం అధికారంలోకి రాగానే మనది డెల్టా ఏరియా కాబట్టి మీకు అందరికీ ముఖ్యంగా రైతులు ఎంతో సంతోషపడే విధంగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకోగలిగాం. అదే విధంగా అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షను, దివ్యాంగులకి ఆరు వేలు, డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పాం. అది ఒకటో తేదీ ఆదివారం అయితే ముప్పై ఒకటో తేదీ ప్రజా నాయకులు మీ దగ్గరకు వచ్చి మీ వద్దకు వచ్చి మీలో కలిసి మీకు పెన్షన్లు ఇచ్చి మీ సమస్యలు తెలుసుకుని ప్రతి నెల మీకు ఒక నాయకుడు వచ్చి మీకు కనపడుతున్నాడు. మీకేమైనా సమస్యలుంటే చెప్పుకునే అవకాశం కల్పించారు. ఇలాంటి అవకాశం ఎమ్మెల్యేలకు కానీ నాయకులకు కానీ ప్రతి నెల ప్రజల్లోకి వెళ్ళడానికి ఇచ్చిన అవకాశం చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి దీనికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఈరోజు పథకం టూ కింద దీప్ దీపం టూ కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి తీర ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వేట నిషేధ సమయంలో ఖాళీగా ఉన్నారో వాళ్ళందరికీ ఇదివరకు పదివేలు వచ్చేది, మనం ఇరవై వేలు ఇచ్చుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక, ఎంతో మంది కార్మికులు ఉన్నారు ఇక్కడ. దా ఉచిత ఇసుక లేకపోవడం వల్ల వాళ్ళందరూ ఎంత అవస్థలు పడ్డారు. దానివల్ల ఎంతో మంది కార్మికులు ఈ రోజు భవన కార్మికులు కానీ ఎవరైనా లబ్ధి పొందారు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకటి, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు. ఈ రోజు ఎక్కడ చూసినా తల్లుల మొహాల్లో సంతోషం, పిల్లల మొహాల్లో సంతోషం. ఈ తల్లికి వందనం ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా వాళ్ళ ముఖాల్లో ఆనందం చూడగలుగుతున్నాం. ఒక్క తల్లికి వందనం ఇచ్చేసి వదిలేకుండా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా స్కూళ్ళలో సంస్కరణలు తీసుకొచ్చి ఒక క్లాస్ కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్ తో మీకు అందరి పిల్లలకి విద్యను అందిస్తున్నారు. అదే విధంగా నాణ్యమైన బ్యాగ్లు, బుక్స్ వాళ్ళకి అందించారు. మధ్యాహ్నం పూట డొక్కా సీతమ్మ పథకంలో సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. ఇవన్నీ కాకుండా మా పిల్లలకి బంగారు భవిష్యత్తు వేస్తూ, బాటలు వేస్తూ విద్యలో విద్య విద్యాలయాల్ని సంస్కరించుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఎన్నో గుంతలు పడిన మన రోడ్లన్నీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా పల్లె పండుగ అనే కార్యక్రమంలో మనం అవన్నీ కూడా సరి చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ పదిహేనో తేదీ రైతులకందరికీ అన్నదాత సుఖీభవ ఎంతో వెలుసుబాటునిస్తుంది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. ఇదే కాకుండా ఇంకా ఎన్నెన్నో ఏ రకంగా అయితే ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ వయసులో కూడా అష్ట కష్టాలు పడుతూ మిమ్మల్ని అందరినీ హక్కును చేర్చుకొని పేద ప్రజల అవ అవసరాల్ని వెళ్ళి కనుక్కొని రాండి, మీరు గెలిచి పదమూడు నెలలైంది, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో కనుక్కోండి. మనం ఇప్పటి వరకు ఎనభై పర్సెంట్ వరకు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, కొరవది కూడా తప్పకుండా నిలబెట్టుకుంటామని చెప్పి వాళ్ళకి చెప్పి రాండి అని మమ్మల్ని అందరినీ ప్రజల్లోకి ఈరోజు పంపించారు. మీ అందరి అపూర్వ స్వాగతం చూసి మేము నిజంగానే మీకు ఇలా అప్పుడప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఇలా తిరిగి పోవాలని చెప్పి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది మీ ఆదర అభిమానాలు చూస్తుంటే. అదేవిధంగా మన లోకేష్ బాబు గారు యువనేత, ముఖ్యంగా మన ఈ కొడవలూరు మండలంలో రాబోయే రోజుల్లో ఆయన IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మన యువత ఎంతో మంది చదివి నిరుద్యోగ నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి, మిథాని ల్యాండ్స్ అయితేనేమి, మన షుగర్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఇవన్నీ కూడా పరిశ్రమ పారిశ్రామిక పారిశ్రామిక వాడలు చేసుకొని మన ఎంపీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మన యువతకి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో అది కూడా మనం అందరం చేసుకుంటామని మీకు అందరికీ తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను. ఎక్కడ ప్రతి ఊరికి వెళ్ళినా ఇదైతే నేను చెప్తున్నాను, ఎందుకంటే ఊరు ఊరిలో ఉన్న కార్యకర్తలు వేరే, నాయకులు వేరే కాబట్టి ప్రతి ఒక్కరూ గత ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి జెండాలు మోసి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మండల నాయకులు, మరి కొడవలూరు రామయ్యపాలెం ప్రజలందరికీ నమస్కారం. చాలా సంతోషం, ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం వచ్చింది. టౌన్లో మీ అంత ఆప్యాయత ఉండదు, ఇది అక్కడ ఎవరు పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాగా వస్తే అందరం కలిసి, నేను చూస్తున్నా మీ ఎమ్మెల్యే గారు వస్తూ ఉంటే సొంత అక్కలాగా సొంత బిడ్డలాగా వచ్చి ఆమెతో మాట్లాడేది, మీరు చూపిస్తుండే ఆప్యాయత అనురాగాలకి నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ప్రజలకు సేవ చేయాలని వచ్చిన నాయకురాలు ప్రశాంత్ రెడ్డి, అలాగనే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం, మనకు నాయకులుగా ఉండడం ప్రజలు చేసుకున్న అదృష్టం. అవసరమైతే వాళ్ళ డబ్బులు వేసి సహాయం చేసేవాళ్ళు. మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్ని, మనం అటు తిరిగేదాకా మన జోబిల్లోంచి దొంగతనం చేసే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కాకుండా మీకు సేవ చేసేవాళ్ళు, మీకోసం ప్రతి క్షణం కానీ ఆలోచించేవాళ్ళు, ఈ ఊరిని, ఈ నియోజకవర్గాన్ని, నెల్లూరుని బాగా చేయాలని ఒక ఆశయంతో ఉండేవాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం మరి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆ రాక్షస పాలన పోవాలి, గతంలో ఉండేది, ఈ తెలుగుదేశాన్ని కూటమిని మీరు తెచ్చుకున్నారు. అయితే సంవత్సరం రోజులు అయినాయి, మీరు కోరుకునే అన్ని, మేము చెప్పిన అన్ని ఈ సంవత్సరం లోపల కాకపోవచ్చు. అయితే తొలి అడుగు వేసాం, అభివృద్ధిలో తొలి అడుగు వేసాం, మీకు ఇచ్చిన ప్రతి హామీల్లో తొలి అడుగు వేసాం.
ఏదైనా కొత్త కాపురంకి వచ్చినప్పుడు ఇల్లు సర్దుకోవడానికి సమయం పడుతుంది. ఇంక నుంచి ఏదైతే మీకు హామీలు ఇచ్చామో అవన్నీ కానీ నెరవేరుతున్నాయి. ఈరోజు తల్లికి వందనం ఇస్తే ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు పోతే గతంలో ఒక పిల్లవాడికి వస్తుంది, ఇప్పుడు ఇద్దరున్నా ముగ్గురున్నా ఐదు మంది ఉన్నా మీ ఇంట్లో ప్రతి బిడ్డకు కానీ చదువుకునే అవకాశం కలిగియాలి. ఇప్పుడు ఇద్దరు బిడ్డలుంటే నేను ఒక బిడ్డకే భోజనం పెడతా, ఒక బిడ్డకే పుస్తకాలు ఇస్తా, ఒక బిడ్డే చదువుకోవాలంటే ఇంకో బిడ్డ ఏమవ్వాలి, కూలికి పోవాలా? ప్రతి బిడ్డ మన బిడ్డ, ప్రతి బిడ్డ ఈ భారతదేశానికి ఒక ఆస్తి. మీ బిడ్డ ఈరోజు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్తే మీ కుటుంబానికే కాదు, ఈ ఊరికి, రాష్ట్రానికి, ఈ దేశానికి ఆస్తి మీ బిడ్డలు. కాబట్టి ప్రతి బిడ్డకి అవకాశం ఇవ్వాలి. అది ఇద్దరా ముగ్గురా నలుగురా అనేది కాదు. అది చంద్రబాబు గారి ఆలోచన. ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు అందరికీ ఫ్రీ బస్సు, ప్రతిదీ పెన్షన్ మీకు తెలుసు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాగం లాగి లాగి ఇస్తానే పోయాడు. రాగానే నాలుగు వేలు ఇచ్చాం. ఏప్రిల్ నుంచి వెనక ఇయ్యాల్సినవి కానీ మాట చెప్పామని వచ్చిన తర్వాత ఇచ్చాం. అన్నీ డబ్బులు ఉండి కాదు చేస్తుండేది, ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి అని అప్పులు చేసిపోయాడు. అయినా ఒక అనుభవమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి రావడం కావడం మన అదృష్టం. అటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇప్పుడు ముందు అడుగు వేస్తా ఉంది. అందులో ఇది తొలి అడుగు. కాబట్టి గతంలో మీరు చూడొచ్చు, మీకు గెలిచిన రెండు మూడు సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కనిపించేవాడు కాదు. తెలుగుదేశం పార్టీ అలా కాదు, ప్రతిరోజు ప్రజల్లో కలవమంటున్నారు. ఈరోజు మీ ఎమ్మెల్యేలు ప్రతి దగ్గర, ఈ రాష్ట్రం మొత్తం ఎమ్మెల్యేలు అందరూ ప్రజల దగ్గర పోతున్నారు. ఏ సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలు మేము తీరుస్తాము, ఏమైనా తీరని ఉంటే ఓపిక పట్టండి, నాలుగు రోజుల్లో తీరుస్తామని వాళ్ళకి చెప్పి వస్తున్నాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో నేను కానీ పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, మరి ఇక్కడ స్థానిక నాయకులందరికీ కానీ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా లైట్ కడ్డం.